హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి తెలుగు పరంగా పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్యార్థాలు, మరి వీటిని బేస్ చేసుకొని ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా అడిగారు అనేది మనం టాప్ థర్టీ బిట్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మన ఛానలే TET మరియు DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని లాస్ట్ బ్యాచ్ రేపటి నుంచి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో ఇదే చివరి బ్యాచ్, ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ బ్యాచ్లో మాత్రమే జాయిన్ కాగలరు. మీకు కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్తో మీకు థర్టీ ఫైవ్ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఎస్పెషల్లీ ఈ బ్యాచ్లో జాయిన్ అయిన వారు, TET ఈ లాస్ట్ బ్యాచ్లో జాయిన్ అయిన వారికి మీకు DSCలో తర్వాత DSC start చేసేటువంటి బ్యాచ్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము ఫ్రెండ్స్. మరి అమౌంట్ గురించి ఆలోచించొద్దు, మీకు కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు రివిజన్ కోసం బాగా యూజ్ అవుతాయి, లేదా ఫస్ట్ నుంచి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కూడా బాగా యూజ్ అవుతుంది. కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి, TET exam date వరకు వ్యాలిడిటీ. మరి ఈ TET exam అయిపోయిన తర్వాత DSCకి మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET purpose అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two. ఆలస్యం చేసుకోవద్దు. సో ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు తెలియాలి కాబట్టి సో రేపటి షెడ్యూల్ ఫ్రెండ్స్ ఇది. సో ఇలా మీకు డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ షెడ్యూల్లో మీకు maths, psychology, Telugu, E V S, science, social ఇస్తున్నాం. అదేంటి ఇంకా ఇంగ్లీషు, మెథడ్స్ అవి ఉండవంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఒకే రోజు చదవలేరు కాబట్టి మీకు thirty to thirty five days కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా షెడ్యూల్ ఉంటుంది, వీటి కింద వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, తర్వాత వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది కూడా ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్టే, ఏ లెసన్ కా లెసనే. మీకు ఒక సబ్జెక్ట్ డౌట్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ డౌట్ ఉంది, మ్యాథ్స్ వర్క్ ఫాలో అవ్వచ్చు. తెలుగు డౌట్ ఉంది అంటే మీరు క్లాసెస్ టెక్స్ట్ బుక్స్ ఉంటే మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యి ఎగ్జామ్స్ రాసుకోవడము, మీకు డౌట్ ఉన్నట్టువి క్లాసెస్ వినడము, ఇలా మీకు మల్టిపుల్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ డే టూ షెడ్యూల్ చూడండి, అంటే నెక్స్ట్ రోజు సిక్స్త్న ఇచ్చేస్తాం అనమాట, మార్నింగే ఇచ్చేస్తాం. ఇలా షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. మరి అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజే ఎగ్జామ్స్ రాసుకోవాలా, మళ్ళీ ఓపెన్ కావాలంటే అలా ఏం లేదు. మీకు TET exam date వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం కల్పించాం కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇలా మీకు క్లియర్గా ఒక షెడ్యూల్ వైజ్గా ఉంటాయి కాబట్టి మీకు నచ్చినటువంటి సబ్జెక్ట్ ఫాలో కావచ్చు, మీకు నచ్చినటువంటి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, మీకు నచ్చినటువంటి క్లాసెస్ కూడా వినవచ్చు. సో రివిజన్ టెస్ట్లు కూడా ఇస్తాం కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు.
మరి ఈ మంచి అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి, TET కంప్లీట్ సిలబస్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, సో ఒక్కసారి పర్యాయ పదాలు ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా ఒక్క ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. తర్వాత పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్త్యార్థాలు. ఎందుకంటే బిట్స్ ఏ విధంగా అడుగుతున్నారు, మనము ప్రతి సబ్జెక్ట్ బేస్ చేసుకొని ప్రతి క్లాస్ బేస్ చేసుకొని మీకు క్లియర్గా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, కొందరు తెలిసి కూడా తప్పులు చేస్తారు. అలా తెలిసి తప్పులు చేసినప్పుడు వాటిని ఎలా సరి చేసుకోవాలి, సో రివిజన్ చేయడం ఎలా, ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. మీకు రెండే రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. రివిజన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎగ్జామ్స్ రాయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెండు చాలా చాలా కీలకము. సిలబస్ కంప్లీట్ చేయడం ఇంపార్టెంట్ కాదు, కంప్లీట్ చేసిన సిలబస్ని మనము ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశామనేది ఇంపార్టెంట్. అందుకే మీకు రివిజన్తో పాటు ఎగ్జామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఫస్ట్ బిట్ అబ్జర్వ్ చేస్తే దళము. సో మీకు దళము అంటున్నాం. అబ్బా, ఆ దళం ఎంత దళము అంటే మనం సినిమాల్లో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఎంత పెద్ద దళాన్ని ఏర్పరచుకున్నారో. దళము అంటే సైన్యం అన్నమాట. ఎంత పెద్ద సైన్యాన్ని ఏర్పరచుకున్నాము అంటాము. సో పర్యాయ పదాలు అంటేనే మనకు సమానార్థాన్ని ఇచ్చేటువంటివే మనకు పర్యాయ పదాలు. అంటే సమానార్థాన్ని ఇచ్చేటువంటి ఒక పదానికి దానికి రిలేటెడ్గా సమానార్థాన్ని ఇచ్చేటువంటివే మనకు ఏమవుతాయంటే పర్యాయ పదాలు అవుతాయి. సో దళము అంటే ఇప్పుడే చెప్పాను కదా, ఎంత పెద్ద దళాన్ని ఏర్పరచుకున్నారో, వారి దళము ఎంత ఎంత బాగుందో అంటే వారి సైన్యం ఎంత బాగుందో అంటాము. సో సైన్యము దీన్ని మనము సేన అని కూడా అంటాం కదా. సో వారి సేన, సేన అన్న సైన్యం అన్న దళము అన్న ఒకటే. మరి దళము పర్యాయ పదాలు మనకి ఏమవుతాయి? సైన్యము, సేన. Option two three is the correct answer. Next అశ్వము, మీరు సినిమాల్లో కూడా చూస్తూ ఉంటారు. ఓకే, ఎంత అశ్వం మీద ఎంత స్వ అశ్వం మీద బాగా స్వారీ చేస్తున్నాడు అంటాం. మీరు వినే ఉండింటారు. ఈ వర్డ్స్ మనం ఒక్కసారి దాన్ని హైలైట్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. సో ఇక్కడ హస్వం, అశ్వం పదానికి మరి అశ్వం అంటేనే అశ్వం మీద ఎంత బాగా స్వారీ చేస్తున్నారు అని మనం వినే ఉండింటాము. సో అశ్వం యొక్క పర్యాయ పదాలు గుర్రం, తురగం, గుర్రం, తురగం. సో ఇక్కడ ఆప్షన్స్ కొంచెం టైపింగ్ ఉన్నట్టుంది. సో గుర్రం అనేది మనకు ఇక్కడ సరైన సమాధానంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కేతనం, కేతనం ధ్వజం పర్యాయ పదాలుగా గల పదాన్ని గుర్తించండి. సో మీకు ఆల్రెడీ చాలా వరకు బాగా తెలుసు. సో కేతనం ఎగరవేశారు అంటాం. కేతనము అంటేనే పతాకము. సో మీరు రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేసుకుంటే మీరు ఆన్సర్ ఈజీగా చెప్పొచ్చు. ఓకేనా? కేతనం ఎగరవేశారు అంటాం. కేతనము అంటేనే పతాకం, అంటే పతాకం యొక్క పర్యాయ పదాలు మనకేం చెప్పుకోవచ్చు? కేతనము, ధ్వజంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కానా, విపినం పదాలు పర్యాయగాలు పర్యాయ పదాలుగా గల పదాన్ని గుర్తించండి. అంటే ఒక పదం ఇచ్చేసి వాటి యొక్క పర్యాయ పదాలు అడగచ్చు, లేదా పర్యాయ పదాలు ఇచ్చేసి అవి దేనికి పర్యాయ పదాలుగా కూడా అడగచ్చు. సో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మనం ఆన్సర్ చేసే విధంగా ఉండాలన్నమాట. సో ఇక్కడ నాలుగో క్వశ్చన్ ఒకసారి చూడండి. కానా. సో కానా విపినం పదాలు పర్యాయ పదాలుగా ప-, పర్యాయ పదాలుగా కలిగిన పదాన్ని గుర్తించండి అంటున్నాము. సో కానా అంటే అర్థ-, అర్థం ఏంటి? అరణ్యము అని. సో కానా అంటేనే అరణ్యము. సో ఇక్కడ మనము ఆప్షన్స్ని బేస్ చేసుకొని మీకు ఎగ్జాక్ట్గా తెలియకపోతే ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు ఆన్సర్స్ అయితే చేయవచ్చు. ఓకేనా? కానా అంటేనే, ఆ, కానా అంటేనే అరణ్యము, మీకు అందరికీ తెలిసిందే. విపినం అన్నా కూడా అరణ్యానికి సంబంధించిందే. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, ఏలిక పదానికి పర్యాయ పదాలు గుర్తించండి అని ఇచ్చాడు. ఏలిక అంటే అర్థం ఏంటి అంటే రాజు అని, ప్రభువు అని. సో ఏలిక పదాన్ని ఏలుతున్నాడు అంటాం కదా. సో మీరు సింపుల్గా చెప్పుకోవచ్చు, ఏలుతున్నాడు, ఏలిక ఏలుతున్నాడు, ఏలేవారు ఎవరు? ప్రభువు అంటాం, అంటే రాజు. సో ఏలిక పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ప్రభువు, రాజు, ప్రభువు, రాజు. నెక్స్ట్ గగనం. సో గగనం, గగనం పదానికి పర్యాయ పదాన్ని గుర్తించండి. సో మనకు ఆల్రెడీ తెలిసిందే. సో గగనం అంటే ఏంటి? ఆకాశము. దీన్ని మనము దివి నుంచి దిగి వచ్చారు అంటాం, అంటే ఆకాశం నుంచి దిగి వచ్చారు అంటాం, అంటే దివి. సో మనకి ఇక్కడ ఆప్షన్స్ గగనం అంటేనే వెంటనే ఆకాశం అని పెట్టకూడదు. సో విహగం. సో ఇక్కడ మనము ఆ ఆప్షన్స్ అన్నీ అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఒకటి కరెక్ట్ ఉండి ఒకటి తప్పు కూడా ఉండొచ్చు అనమాట. సో గగనం, సో గగనం పదానికి పర్యాయ పదాలు మనకి ఏమవుతాయి? దివి నుంచి దిగి వచ్చారు. దివి అన్న ఆకాశమే, దివి నభం అన్నా కూడా మనకు ఆకాశమే. సో గగనం బేస్ చేసుకొని మనం పర్యాయ పదాలుగా మనం ఏం చెప్పొచ్చు? దివి నభం అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పైడి, పైడి పదానికి పర్యాయ పదాలు ఏంటి? సో పైడి, ఓకేనా, పైడి బాగా ఆకాశాన్ని అంటుకున్నాయి వాటి యొక్క రేట్లు అంటాం. సో పైడి అంటేనే బంగారము, దాన్ని మనము స్వర్ణం అని కూడా చెప్తాం అనమాట. సో పైడి అంటేనే మనకు బంగారం, స్వర్ణం, బంగారం, స్వర్ణం. నెక్స్ట్ ఎలిమి. సో ఎలిమి పదానికి ఎలిమి పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. సో ఎలిమి అంటేనే మనకు సంతోషము అని. సో ఎలిమి అంటేనే సంతోషము, దీన్నే మనము ముదము అని కూడా చెప్పుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ డి, ఎయిత్ వన్ ఎలిమి పదానికి పర్యాయ పదాలుగా మనం వేటిని చెప్పొచ్చు? ముదము, సంతోషము, ముదము, సంతోషము. నెక్స్ట్ పరిచర్య. పరిచర్య పదానికి పరిచర్య పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. పరిచర్య అంటే ఆరాధించడము, అంటే సేవ చేయడము అని, అంటే సేవ ఆరాధము. పరిచర్య పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు? సేవ, ఆరాధన. నెక్స్ట్ రాత్రి. రాత్రి పదానికి పర్యాయ పదాలు ఏంటి? రాత్రి అంటే మనము యామిని అని చెప్తూ ఉంటాము. రాత్రి అంటే యామిని, విభావరి. రాత్రి పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్పొచ్చు? విభావరి, యామిని. హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్ యుద్ధం పదానికి పర్యాయ పదాలు. సో యుద్ధం అంటేనే మనకు రణము, అందరికీ తెలిసిందే. రణము, ఆజీ. ఒక పదం తెలిసినంత మాత్రం సరిపోదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ రణము ఉంది, స్వాంతం అని కూడా పెట్టచ్చు. సో మనము రణము, యుద్ధం పదానికి పర్యాయ పదాలుగా మనము ఏం చెప్తాము అంటే రణము, ఆజీ, రణము, ఆజీ. Option two is the correct answer. Next అనలం పదానికి పర్యాయ పదం. సో అనలం అంటే ఏంటి? అగ్ని అని. సో అనలం అంటేనే అగ్ని అని. సో ఇక్కడ మీకు అగ్ని, వహ్ని, అగ్ని, వహ్ని అనేటి మనకి ఇక్కడ అనలం పదానికి పర్యాయ పదాలుగా చెప్పుకోవచ్చు. ఇలాంటి పర్యాయ పదాలను బేస్ చేసుకొని ఇంకా మనం కొన్ని అబ్జర్వ్ చేసాము అనుకోండి. నారి, నారి మీకు అంటే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నాను అనమాట. నారి అంటే ఏంటి? స్త్రీ, స్త్రీ పొలతి. నాని పదానికి పర్యాయ పదాలుగా మనము స్త్రీ, పొలతి అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇందాక చెప్పాను కదా, దళము అంటేనే సేన, సైన్యము. హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పారాశర్యుడు, స్కూల్ అసిస్టెంట్ అడిగాడు. పారాశర్యుడు పదానికి పర్యాయ పదాలు ఏంటి అంటే వ్యాసుడు, బాదరాయణుడు. వ్యాసుడు, బాదరాయణుడు. సో మెయిన్ పాయింట్గా హైలైట్ చేసుకోండి. మీకు ప్రతిదీ క్లియర్గా మన వీడియోస్ అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఏలిక అంటేనే మనకు ప్రభువు, రాజు అని చెప్పాను. నెక్స్ట్ కేదారము. కేదారము పదానికి పర్యాయ పదాలు ఏంటి? కేదారము అంటే తీర్థము, క్షేత్రము. తీర్థము, క్షేత్రము. నెక్స్ట్ కంఠీరవం. కంఠీరవం పదానికి పర్యాయ పదాలు ఏంటి? సింహం, మృగరాజు. సింహం, మృగరాజు. కేసరి, పంచాస్యం అని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ రణం పదానికి పర్యాయ పదాలు యుద్ధం, సమరం, పోరు. యుద్ధం, సమరం, పోడు. సో పసిడి అన్నా ఒకటే, పైడి అన్నా ఒకటే ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. సో చాలా వరకు పసిడి అంటాం మనం ఎక్కువగా. పసిడి అంటేనే బంగారం, కనకం, స్వర్ణం అంటాం. సో లాస్ట్ టైంలో పసిడి అని ఇవ్వకుండా పైడి అని ఇచ్చాడు, సో కన్ఫ్యూజ్ చేయడానికి. సో పసిడి అన్నా ఒకటే, పైడి అన్నా ఒకటే. నెక్స్ట్ కన్ను. కన్ను పదానికి ఏంటి? నేత్రం, దృష్టి. నేత్రం, దృష్టి. తల్లి అయితే అమ్మ, జనని. అమ్మ, జనని. పాలాక్షుడు. ఫాలాక్షుడు అంటే శివుడు, హరుడు. శివుడు, హరుడు. ఇలా మన వీడియో అబ్జర్వ్ చేశారనుకోండి, పర్యాయ పదానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు మొత్తం కవర్ చేయడం అయితే జరిగింది. ఇవి మనకు ప్రీవియస్లో అడిగినటువంటి పర్యాయ పదాలను బేస్ చేసుకొని చెప్పొచ్చు. నెక్స్ట్ నానార్థాలను బేస్ చేసుకొని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేశామనుకోండి, నానా అర్థాలు అంటే వేరు వేరు అర్థాన్ని ఇచ్చేటివి. ఆ సెంటెన్స్ ఫార్మేషన్లో మనకు వేరు వేరు అర్థాన్ని ఇచ్చేటివి మనకి ఏమవుతాయి అంటే నానార్థాలు అవుతాయి. నెక్స్ట్ ఉత్సాహం పదానికి నానార్థాలు గుర్తించండి. సో ఉత్సాహం అంటే మనకి ఇక్కడ ప్రయత్నం, సంతోషం. ప్రయత్నం, సంతోషం, ఇవి మనకు నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నానా అర్థాలు అంటే వేరు వేరు అర్థాలు, అంటే దానికి వేరు వేరు అర్థాన్ని ఇచ్చేటివి మనకి ఇక్కడ నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నింద, ఖండము పదానికి నానార్థాలుగా గల పదాన్ని గుర్తించండి. నానార్థాలుగా పద పదం ఏమవుతుంది అంటే పలుకు. సో పలుకు, నానార్థాలు మాత్రము కొంచెం కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ కన్ను, కన్ను బుద్ధి పదాలు నానార్థాలుగా గల కలిగినటువంటి పదాన్ని గుర్తించండి అంటే కన్ను బుద్ధి మరి ఏ పదానికి నానార్థాలుగా చెప్పొచ్చు అంటే దర్శనం. Option one is the correct answer. Option one is the correct answer. Next మదనము పదానికి నానార్థాలు. మదనము పదానికి నానార్థాలు ఏంటి అంటే ఉమ్మెత్త ఆమని. Option four is the correct answer. మదనము పదానికి నానార్థాలు ఏంటి? ఉమ్మెత్త ఆమని. నెక్స్ట్ సుధా పదానికి నానార్థాలు. సో సుధా పదానికి నానార్థాలు ఏంటి? పాలు సున్నం. పాలు సున్నం. సుధా పదానికి నానార్థాలు పాలు సున్నం. సుధా పదానికి పర్యాయ పదాలు కూడా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ క్షేత్రం పదానికి నానార్థాలు గుర్తించండి. సో క్షేత్రం పదానికి నానార్థాలు మనకి ఏమవుతాయి? శరీరం, పొలం, చోటు. Option D is the correct answer. Next కుదురు పదానికి నానార్థాలు. సో కుదురు పదానికి నానార్థాలు ఏంటి అంటే పాదు ఆధారం. Option four is the correct answer. పాదు ఆధారం అనేటివి కుదురు పదానికి నానార్థాలుగా చెప్పుకోవచ్చు. మన నానార్థాల వీడియో మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, సెంటెన్స్ ఫార్మేషన్ కూడా చెప్పాము అసలు నానార్థాలు అంటే ఏంటి, వాటిని ఎలా తీసుకుంటాం అనేటివి. Text book content explanation observe చేసినా మీకు స్పష్టంగా ఇవ్వడం అయితే జరిగింది. అంటే లెసన్స్ వైజ్గా కూడా మీకు తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామన్నమాట. అక్కడైతే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఇవి జస్ట్ ప్రీవియస్ బిట్స్ కాబట్టి జస్ట్ what is what అనమాట. క్షమ పదానికి నానార్థాలు. సో క్షమ పదానికి నానార్థాలు ఏంటి? ఓర్పు, భూమి. ఓర్పు, భూమి. Option four is the correct answer. Next ninth one, వడి పదానికి నానార్థాలు. సో వడి పదానికి నానార్థాలు ఏంటి? వడి అంటేనే మనకు వేగం కదా. సో ఇక్కడ మనము వేగము, శౌర్యము. వడి పదానికి నానార్థాలు మనకి ఏమవుతాయి? వేగము, వేగము, శౌర్యము. Option C is the correct answer. Next జనని. జనని పదానికి నానార్థాలు. జనని తల్లి, దయ. తల్లి, దయ. ఆ సెంటెన్స్ ఫార్మేషన్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే ఆ పదం యొక్క మీనింగ్ అనేది మనకు అక్కడ చేంజ్ అవుతుంది అనమాట సెంటెన్స్ ఫార్మేషన్లో మనం అబ్జర్వ్ చేస్తే. ఓకేనా? జనని పదానికి నానార్థాలు మనకి ఏమవుతాయి అంటే తల్లి, దయ. నెక్స్ట్ గుణము పదానికి నానార్థాలు. లెవెన్త్ వన్, గుణము పదానికి నానార్థాలు ఏంటి అంటే వింటినారి స్వభావము. సో వింటినారి స్వభావము. నెక్స్ట్ ట్వెల్త్ వన్, దర్శనము పదానికి నానార్థాలు. సో దర్శనము అంటే చూపు, బుద్ధి. దర్శనము పదానికి నానార్థాలు ఏంటి? చూపు, బుద్ధి. సో నానార్థాలను బేస్ చేసుకొని, పర్యాయ పదాలను బేస్ చేసుకొని, ప్రకృతి వికృతులను బేస్ చేసుకొని, సందులు బేస్ చేసుకొని, సమాసాలు బేస్ చేసుకొని, అలంకారాలు బేస్ చేసుకొని, వాక్యాలు బేస్ చేసుకొని, ఛందస్సు బేస్ చేసుకొని కంపల్సరీగా ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ ఇస్తారు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి టాపిక్ నుంచి బిట్టు రావడం అయితే జరుగుతుంది. సమ్ టైమ్స్ సమ్ టైమ్స్ మనకు ఒక టాప్ సందులు లేదా సమాసాలను బేస్ చేసుకొని ఒక్కోసారి రెండు బిట్లు రావడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో అదేవిధంగా నానార్థాలు ఇంకొన్ని కూడా మన క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, మన కంటెంట్ అబ్జర్వ్ చేస్తే మీకు ప్రతి బిట్ కవర్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఉత్పత్త్యార్థాలు. సో ఉత్పత్త్యార్థాలు ఏంటి అంటే మనకు సమ్ టైమ్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు అని చెప్పడానికి లేదు, ఇచ్చి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉండేటువంటి టాపిక్ అనమాట. సో మనకు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఉత్పత్తి అర్థాలు మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్, కొంచెం లాజికల్గా అబ్జర్వ్ చేస్తే చాలు. ఓకేనా? ప్రకృతి వికృతులు కానివ్వండి, పర్యాయ పదాలు కానివ్వండి, ఒక నానార్థాలు మాత్రమే కొంచెం ఆలోచించాలి. సో మిగతాయి మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఆస్కారం ఉండేటువంటి టాపిక్స్ అన్నమాట. ఆకాశంలో సంచరించునది, ఆకాశంలో సంచరించునది. సో ఆకాశంలో సంచరించినది ఏంటి? విహంగం. విహంగం చేస్తున్నాము అంటాం. సో ఆకాశంలో సంచరించినది మనకేమవుతుంది అంటే విహంగం. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆకాశంలో సంచరించినది అనే ఉత్పత్తినిచ్చేటువంటి పదాన్ని గుర్తించండి అంటాడు. ఏంటి? విహంగం. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ బిట్, భాస్కరుడు పదానికి ఉత్పత్త్యార్థం. సో భాస్కరుడు అంటే కాంతిని కలుగ చేసేవాడు. భాస్కరుడు అంటే కాంతిని కలుగ చేసేవాడు. So option C is the correct answer. Next శరీరము. శరీరము థర్డ్ వన్. శరీరము అంటే రోగాలచే శిథిలమయ్యేది. ఆప్షన్స్ని బేస్ చేసుకొని కూడా మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా చెప్పొచ్చు అనమాట. రోగాలచే శిథిలమయ్యేదే మనకేమవుతుంది? శరీరము. ఓకేనా? నెక్స్ట్ నగరము పదానికి ఉత్పత్తి చేద్దాం. నగరము, నగరము అంటే ఏంటి? కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలదే మనకేమవుతుంది అంటే నగరము, నగరము. నెక్స్ట్ హరింపబడునది, హరింపబడునది మనకేమవుతుంది? హృదయము. హరింపబడునది అనేటువంటి పదానికి ఉత్పత్త్యార్థ పదం మనకేమవుతుంది అంటే హృదయము. So option two is the correct answer. For example అతిథి. అతిథి అంటే అర్థం ఏంటి? వారము మొదలైన నియమాలు లేకుండా, రోజు వారము ఇలాంటి తిథి ఇలాంటి నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చే వాళ్ళని మనం ఏమంటాము? అతిథి అంటాం. నెక్స్ట్ గురువు పదానికి ఉత్పత్తి అర్థం ఇచ్చేటువంటి అంధకారం అనేటువంటి అజ్ఞానంను పోగొట్టువాడే మనకి ఏమవుతుంది అంటే గురుడు, ఉపాధ్యాయుడు అంటాం. ఓకేనా? ఇలాంటివి కూడా మీరు కొన్ని హైలైట్ చేసుకోవాలి. మన వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. దశరథుని కుమారుడు శ్రీరాముడు దాశరథి, దాశరథి. నెక్స్ట్ కరి, తొండము కలది, కరము కలది అంటాం. ఏంటి? ఏనుగు, ఏనుగు. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. సముద్రం, చంద్రోదయం వలన ఎక్కువ వృద్ధి చెందేది ఏంటి? సముద్రం, సముద్రం. నెక్స్ట్ వృక్ష శాఖలను విడగొట్టునది అంటే తుఫాన్ గాలి, ప్రభంజనం, ప్రభంజనం. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అయినా అడగచ్చు అనమాట.